వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ముప్పై నాలుగో పాటని పాడుకుందాం. ఉన్నట్టు నేను వచ్చేదన్, పాపిష్టు నీవు పిల్వగన్, నీ నేత్రు చేత గద్గుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నేను పుగొందు తప్పులన్, నీ మాటతో హరించుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, దుఃఖంబు బాధ పాచగన్, బాపాంబు జేయ నీకు మా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, యేసు కబోదినుండగన్, ఆత్మీయ దృష్టి నీయుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ మాట నామునాటిన మన్నించి చేర్చు కొమ్మయా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ ప్రేమ నన్ను బిల్వగన్, నీ వాడనౌదు సర్వదా యోగోరె పిల్ల దేవుడా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఆంధ్ర అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం.
ఇప్పుడు ఐదవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే, అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అపోస్తలుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాల భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ మనకందరికీ కూడా చాలా సుపరిచితమైన ఒక సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే ఇద్దరు దంపతుల యొక్క మరణాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆది క్రైస్తవ సంఘము అభివృద్ధి చెందుతూ ఉన్న క్రమంలో మొట్టమొదటిగా చనిపోయిన దంపతులను గురించి మనం చూస్తాం. అయితే వారికేవో శ్రమలు వచ్చి వారికి బాధలు కలిగి చనిపోయిన మరణం కాదు, కానీ వారి యొక్క మరణానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏంటంటే వారు దేవునికి అబద్ధం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కారణాన్ని బట్టి వారిద్దరూ చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది మనకందరికీ కూడా బాగా సుపరిచితమైన భాగమే. అయితే ఈ భాగంలో నుండి మనం కొన్ని పాఠములు నేర్చుకునే ముందు ఖచ్చితంగా మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆయన చెప్పే మాటను మనం చూస్తే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపర అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు అపవాది లేదంటే సాతాను మనల్ని ఎప్పటికప్పుడు దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఏ అవకాశాన్ని కూడా వదులుకోవడానికి ఆయన ఇష్టపడడం లేదు. ఈ క్రమంలో కేవలము ఈ క్రొత్త నిబంధనలో ఈ సందర్భంలో మాత్రమే కాకుండా పాత నిబంధనలో కూడా ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఈ రెండు సందర్భాలలో దేవుని యొక్క ప్రజలు ఎప్పుడైతే విశ్వాసంలో అభివృద్ధి చెందుతూ ఉన్నారో, వారు వ్యాప్తి చెందుతూ ఉన్నారో, అభివృద్ధి చెందుతూ ఉన్నారో, ఆ సమయంలో వారిని నిరుత్సాహపరచడానికి, వారిని ఒక కన్ఫ్యూజన్ స్టేట్లోకి తీసుకొని రావడానికి అపవాది ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రకారమే యెహోషువ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఏడవ వచనంలో ఒక సంఘటనను మనం చూస్తాం. ఏంటంటే శపితమైన దానిలో ఇశ్రాయేలీయులు తప్పు చేసిన ఆ సందర్భాన్ని మనం అక్కడ చూస్తాం.
ఆ సందర్భానికి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మోషే మరణానంతరము యెహోషువ నాయకుడిగా ఉండి వాళ్ళనందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. ఆ నడిపిస్తూ ఉన్న క్రమంలో మొదటిగా వాళ్ళ జీవితంలో జరిగిన ఓ గొప్ప కార్యం ఏంటి అని అంటే యొర్దాను నదిని వాళ్ళు దాటడం. ఆ సమయంలో ఎప్పుడైతే యాజకులు మందసాన్ని మోస్తూ ఉన్న యాజకుల యొక్క పాదములు ఆ నదిని తాకుతూ ఉన్నాయో నీళ్లు నిలిచిపోతూ ఉన్నాయి. అందరూ కూడా సురక్షితంగా ఆ నదిని దాటినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆరవ అధ్యాయంలో మనం చూస్తే చాలా బలంగా ఉన్న యెరికో గోడలు సైతం కూలిపోతూ ఉన్నాయి. ఈ సంఘటనలను బట్టి వారందరూ కూడా ఒక రకంగా ఇక దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, చాలా ఉన్నతమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు, కాబట్టి ఇక మేము ఆ వాగ్దాన దేశానికి చేరుకునే క్రమంలో ఎంతో దూరంలో లేము అని చాలా సంతోషపడుతూ ఉన్న ఆ క్రమంలో అంత గొప్ప కార్యాలు వాళ్ళ జీవితంలో జరిగినప్పటికీ కూడా వాళ్ళను నిరాశపరచడానికి, వాళ్ళ యొక్క విజయపదంలో వారిని వెనక్కు లాగడానికి అపవాది ఆకాను అనే వ్యక్తిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తాం. అక్కడ ఏడవ అధ్యాయంలో మనం చూస్తే శపితమైన దాని విషయంలో ఇజ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి ఎట్లనగా అని అక్కడ చెప్తూ ఉన్న ఆ మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ ఆకాను అనే వ్యక్తి ఏదైతే శపింపబడిన దానిలోది మీరు తీసుకోకూడదని చెప్తూ ఉన్నారో ఆయన దానికి ఆశపడి తీసుకున్నట్టు, తీసుకున్న అనంతరము దానిని తన గుడారంలో మధ్యలో దానిని దాపెట్టినట్లుగా మనం చూస్తాం. అయితే ఆయన చేసిన ఆ పొరపాటును బట్టి హాయి అనే ఒక చిన్న పట్టణం మీద జరిగిన యుద్ధంలో ఇజ్రాయేలీయులు ఓడిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే గొప్ప కార్యాలు వాళ్ళు రుచి చూస్తూ ముందుకొచ్చి చిన్న పట్టణం మీద ఓడిపోతూ ఉన్నారో ఒక నిరాశ స్థితిలోనికి వాళ్ళందరూ దిగజారిపోతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఓ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ గొప్ప నదిని ఆపడము, దానిని దాటడము ఒక గొప్ప కార్యం అయితే, యెరికో గోడలంతటి బలమైన గోడల్ని పడగొట్టడం ఇంకొక గొప్ప కార్యం అయితే, చిన్న పట్టణమైన హాయి పట్టణం చేతిలో ఓడిపోవడం అనేది వాళ్ళ యొక్క ఆత్మీయ స్థితిని వాళ్ళు ప్రశ్నించుకునే విధంగా వారిని నడిపించింది. అయితే అపవాది వారిని దేవునికి దూరం చేయడానికి, ఎందుకంటే కంప్లీట్ విశ్వాసపు స్థితిలో వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు, దాంట్లో నుండి వాళ్ళను వెనక్కు లాగడానికి అక్కడ అపవాది ప్రయత్నం చేస్తూ అక్కడ కూడా ధనాన్నే ఉపయోగించుకుంది. ఇక్కడ అననీయ సప్పీరాలు కూడా ధనం విషయంలోనే. అయితే అక్కడ ఆ సంఘము విస్తరిస్తా ఉంది. పెంతెకోస్తు పండుగ దినం అయిపోయింది, అందరి మీద పరిశుద్ధాత్మ రాలడము, వారు అన్య భాషలతో మాట్లాడడము అంత మాత్రమే కాకుండా ఈ ఐదవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ అధ్యాయపు చివరి వచనాలలో చూస్తే బర్నబా ఇంకా అనేక మంది తమకు కలిగినవన్నీ కూడా అమ్మి శిష్యుల యొక్క పాదాల దగ్గరికి తీసుకుని రావడం, అంతటి ఉన్నతమైన విశ్వాసపు స్థితిలోనికి సంఘం చేరుకున్న క్రమంలో ఆ స్థితిలో నుండి వాళ్లను ఒక కన్ఫ్యూజన్ స్టేట్లోకి తీసుకొని రావడానికి, వాళ్ళను నిరాశపరచడానికి అపవాది అననీయ సప్పీరాలను ఉపయోగించుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. వారు కూడా ఏం చేస్తూ ఉన్నారంటే మిగిలిన అందరి మాదిరే అమ్మేసి వాళ్ళు ధనాన్ని తీసుకొని వచ్చి శిష్యుల పాదాల దగ్గర పెడుతూ ఉన్నారు. కానీ ఏదైతే మొక్కుబడి చేసుకున్నారో దాని ప్రకారం వారు చేయకుండా చేసుకున్న మొక్కుబడి ఒకటి, చేసిన ప్రమాణం ఒకటి, తెచ్చిపెట్టిన ధనం ఒకటి. కాబట్టి వాళ్ళు ఆ పని చేయడం వలన దేవునికి వ్యతిరేకంగా వారు అబద్ధం ఆడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిని గ్రహించిన పేతురు దానిని ప్రశ్నించినప్పుడు ఇరువురు కూడా అబద్ధమాడి మరణాన్ని కొని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా పేతురు పత్రికలో మనం జ్ఞాపకం చేసుకున్నట్టు మెలకువగా ఎందుకు ఉండాలి అని అంటే, విశ్వాసపు స్థితిలో దేవుడు మనకు చేస్తూ ఉన్న ఆ కార్యాలను మనము అనుభవిస్తూ నాకిక ఏ కొదవ లేదు అని విశ్వాసపు స్థితిలో మనం మంచిగా ఉన్నత స్థితికి వెళ్తూ ఉన్న క్రమంలో చిన్నవి చిన్న చిన్న వాటి విషయంలో అపవాది మనల్ని శోధించి వాటి ద్వారా దేవునికి మనల్ని దూరం చేయడానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రకారమే అననీయ సపీరాలు ఆ శోధనను జయించలేకపోతూ ఉన్నారు. ఆకాను ఆ శోధనను జయించలేకపోతూ ఉన్నాడు. మనం కూడా విశ్వాస స్థితిలో ఉన్నత స్థితికి ఎదుగుతూ దేవునికి దగ్గర అవుతూ ఉన్న క్రమంలో అటువంటి చిన్న చిన్న శోధనలు అపవాది మనకు తీసుకొని వచ్చినప్పుడు మనం మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండి ఆ శోధన ఎందుకొరకు వచ్చింది అనేది మనము ప్రార్థనా పూర్వకంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మెలకువగా ఉండి నిబ్బరమైన బుద్ధి కలిగి ఉంటామో అప్పుడు ఎదురయ్యే ప్రతి శోధనను కూడా మనము దేవుని వాక్యపు వెలుగులో చూడగలిగిన వాళ్ళుగా ఉంటాం. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉన్న ఆ యొక్క అపవాది పన్నుతూ ఉన్న ఈ వలలన్నింటి నుండి కూడా మనము జయించగలుగుతాం, బయటపడగలుగుతాం. కాబట్టి మనకెదురయ్యే ప్రతి శ్రమ, శోధన, మరి ముఖ్యంగా దేవుని అందలి విశ్వాసపు స్థితిలో మనం ఎదుగుతూ ఉన్న క్రమంలో మనకెదురయ్యే ఈ శ్రమలు, శోధనలన్నింటినీ కూడా వాక్యపు వెలుగులో మెలకువగా ఉండి చూచి కనుగొని దానిని తప్పించుకోవడానికి మనము ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండాలి. ఆ ప్రకారంగా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. దేవుని చిత్తమైతే రేపటి దినాన ఈ భాగంలో నుండి దేవుడు మనకు నేర్పించనై ఉన్న పాఠములను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ అందరి భయభక్తుల్లో, నీ అందరి విశ్వాసంలో మేము ముందుకు కొనసాగుతూ అభివృద్ధి చెందుతున్న క్రమంలో అపవాది పన్నుతూ ఉన్న ప్రతి బలం నుండి ప్రభా మమ్మను మేము తప్పించుకోవడానికి, నీలో నిలవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్నా భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్.